గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇప్పటిదాకా చేసిన interview లో అయితే ఒక ఎత్తు అయితే ఇది చాలా సెన్సేషనల్ interview. ఎందుకు ఇంతగానం చెప్తున్నా అంటే ఇప్పటిదాకా డివోషనల్ చూస్తారు, ఎంటర్టైన్మెంట్ చూస్తారు, అన్నీ చూస్తారు. ఇప్పుడు చర్చ్ ఫాదర్ జాషువా గారు
నానుకున్న చెడ్డ పేరు నువ్వు మార్చేయాలి.
పచ్చి తాగుబోతు మీరు.
అవునండి.
అలాంటి వర్షం నుంచి ఇప్పుడు ఇంత స్థాయికి ఎదగడంకి రీజన్ ఏంటి?
ఈవెన్ కన్న తల్లిదండ్రులే నా కడుపున ఎందుకు పుట్టినావురా, మా అమ్మ బైబిల్ ఇస్తే ఆ బైబిల్ను నేను మున్సిపాలిటీ చెత్తకుండలో ఇసిరేసాను.
సోషల్ మీడియాలో బాగానే వెళ్తున్నాయి మీ వీడియోస్, మిలియన్స్లో వెళ్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో అయితే.
యేసుప్రభుని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో అప్పుడు
మీ ఇన్స్టాలో 2 వీడియోలు చూసా, పొలిటికల్ సంబంధించి పెట్టారు. ఏ నాయకుడు గెలుస్తాడు, ఏ రాజు గెలుస్తాడు, ఏ రాజు మనకి ఇదవుతాడు అనేసి. సో ఎవరు గెలుస్తారంటారు?
గెలుపు అన్నది
ఇప్పుడు చర్చి పెట్టడం, చర్చ్ నడిపియడము, అంతా చేయడం అదొక బిజినెస్సా లేదంటే ఒక పవరా?
బిజినెస్ ఎట్లా అవుతుంది అది?
అంటే మీకు యాక్సిడెంట్ అయింది, కార్ మొత్తము తుక్కు తుక్కు అయిపోయింది.
అవును, ఏం జరిగిందో తెలియదు, జస్ట్ కనురెప్ప మూసి తెరిచేలోపు
కొన్ని ట్రోలింగ్స్ జరిగినాయి. ఎలా అంటే ఒక అతను ఇట్లా హ్యాండ్ పెట్టగానే గ్రూప్ గ్రూప్ కదిలి వాళ్ళకి ఏదో అయిపోయినట్టు కింద పడిపోవడం, ఇవన్నీ. వాటిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే కొన్ని ఆత్మలు.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇప్పటిదాకా చేసిన interview లో అయితే ఒక ఎత్తు అయితే ఇది చాలా సెన్సేషనల్ interview. ఎందుకు ఇంతగానం చెప్తున్నా అంటే ఇప్పటిదాకా డివోషనల్ చూస్తారు, ఎంటర్టైన్మెంట్ చూస్తారు, అన్నీ చూస్తారు. ఇప్పుడు చర్చ్ ఫాదర్ గురించి చెప్పాలంటే ప్రత్యేకత ఉంది. ఏంటంటే సో చాలా మంది తనకేసిన క్వశ్చన్ ఏంటంటే అసలు నువ్వు బతికి ఉండి వేస్ట్ అనే పర్సన్ ని ఇప్పుడు బతుకుతుంటే ఆయన లైఫ్ ని చూసి చాలా మంది సెల్యూట్ కొడుతున్నారు. సో ఆ పర్సన్ ఎవరో మీకు చాలా మందికి తెలిసి ఉంటారు. ఇన్స్టాగ్రామ్ లో తన మోటివేషనల్ తో సహా, తన వాక్యంతో సహా, తన డైలాగ్స్ తో సహా బాగా వైరల్ అవుతున్నాయి. చాలా మంది స్టేటస్లు పెట్టుకుంటున్నారు, స్టోరీలు పెట్టుకుంటున్నారు. సో ఆ పర్సన్ మన దగ్గర ఉన్నారు, జాషువా గారు. సో నమస్కారం అండి.
నమస్తే అండి. Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
<laughs> ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఓకే, ఇప్పుడు మనము ప్రైజ్ లార్డ్ అన్నాం, దానికి మీనింగ్ ఏంటి?
ప్రైజ్ the lord అంటే దేవుణ్ణి స్తుతించండి.
ఓకే, మీరు మీ టాక్ విన్న వారికైతే చాలా మంది స్టేటస్లు పెట్టుకుంటున్నారు, చాలా మంది ఇన్స్పైరింగ్ గా తీసుకుంటున్నారు. సోషల్ మీడియాలో బాగానే వెళ్తున్నాయి మీ వీడియోస్, మిలియన్స్ లో వెళ్తున్నాయి ఇన్స్టాగ్రామ్ లో అయితే.
అవునండి.
సో అదంతా రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే నా లైఫ్లో అసలు నేను ఈ స్థాయికి వస్తాను అన్నది అసలు నా లైఫ్లోనే నేను ఊహించలేదు. ఈవెన్ కన్న తల్లిదండ్రులే నా కడుపున ఎందుకు పుట్టినావురా అని నా తల్లి, నేను ఇంత గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి నీ వల్ల నాకు ఇంత చెడ్డ పేరు వస్తుందని నా తండ్రి, ఎవరు నన్ను చెప్పుకోలేనటువంటి పరిస్థితి అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అలా చాలా స్ట్రగుల్ అయ్యాను. అలాంటి పరిస్థితుల్లో నుండి జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామాన్ని, యేసు ప్రభుని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నా జీవితాన్ని టోటల్ లైఫ్ చేంజ్ చేసేసాడు దేవుడు.
ఓకే, మీరు చాలా తాగి పడిపోయేవాళ్ళు, పచ్చి తాగుబోతు మీరు.
అవును, అవునండి.
అలాంటి వర్షం నుంచి ఇప్పుడు ఇంత స్థాయికి ఎదగడంకి రీజన్ ఏంటి?
నేను భయంకరంగా తాగేవాడిని. 2005వ సంవత్సరంలో ఇదే హైదరాబాదులో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కనీసం తినడానికి కూడా అన్నం మెతుకులు లేకుండా జీవించిన జీవితం నాది. కానీ ఆ టైంలో అసలు నన్ను ఎవ్వరు ఆదరించలేదు, ఎవ్వరు నా దగ్గరికి రాలేదు. అంటే ఈరోజు ఉన్న జనరేషన్లో డబ్బుండి, ఆస్తుండి, నాలుగు డబ్బులు సంపాదించుకుంటేనే మా బావ, మా బామర్ది, మా అక్క, మా చెల్లి అంటున్నారు. ఎవరైనా అంతే. ఈరోజు నాలుగు డబ్బులు సంపాదించుకొని ఒక స్టేటస్లోకి వస్తేనే అలా మనల్ని గౌరవిస్తారు. కానీ ఆ స్థాయిలో నేను ఇదే హైదరాబాదు పట్టణంలో తినడానికి లేని బ్రతుకు బ్రతికిన. అలాంటప్పుడు మరి మా అమ్మ ముందుగా యేసుక్రీస్తును రక్షణ పొందింది, యేసుప్రభుని నమ్ముకుంది. ఆమె వచ్చి, ఈ యేసుప్రభుని నమ్ముకో, నీ బతుకు బాగుపడుతుంది, నువ్వు ఎందుకు పనికి రాకుండా ఉన్నావు అని ఆమె చెప్పి నాకు బైబిల్ ఇస్తే, ఆ బైబిల్ను నేను జగద్గిరిగుట్టలో ఉండేవాడిని, బైబిల్ను మున్సిపాలిటీ చెత్తకుండలో ఇసిరేశాను. ఆ రాత్రి ప్రభు నన్ను దర్శించాడు. నశించిన దానిని వెదికి రక్షించుట కోసమే మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఎక్కడ అపరిమితంగా పాపం విస్తరిస్తుందో అక్కడే నా కృప విస్తరిస్తుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను బలమైన సాధనంగా వాడుకుంటాను, నిన్ను అనేక జనాలకు ఆశీర్వాదకరంగా పెడతానని ప్రభు నాతో మాట్లాడితే, అప్పుడు నేను 2005లో నా డిగ్రీ పూర్తి చేసుకుని హైదరాబాదులో జాబ్ చేశాను. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రెవెన్యూ క్యాషియర్గా జాబ్ చేశాను 1 year. ఆ జాబ్ చేస్తూ వచ్చిన డబ్బుతో అంతా తాగి తాగి ఎక్కడంటే అక్కడ పడిపోవడం, ఇలాంటి స్థితిలో ఉండేవాడిని. దేవుడు ఎప్పుడైతే దర్శించినాడో అప్పుడు నా జీవితాన్ని దేవునికి సాక్రిఫైస్ చేసుకున్నాను. అంటే మా అమ్మ బైబిల్ ఇస్తే బైబిల్ను మున్సిపాలిటీ చెత్తకుండలు ఇసిరేసాను. ఆ రాత్రి ప్రభు నన్ను దర్శించాడు. రాత్రి నిద్రపోతున్నాను, ప్రభు యొక్క వెలుగు, ప్రభు యొక్క దర్శనాన్ని నేను పొందుకున్నాను. అప్పుడు నేను ఎక్కడైతే బైబిల్ విసిరేసానో అక్కడికే వెళ్ళి అక్కడే మోకరించి ఆ బైబిల్ను హత్తుకొని ఇక నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటానని జాబ్ వదిలేసి నా పాత రోత జీవితాన్ని, తాగుడు, చెడు వ్యసనాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఫ్రెండ్స్తో ఇవన్నీ కూడా వదిలేసి ఇక జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీలోకి ఆయనకు సేవ చేయాలని సేవకు వచ్చాను. ఆయన సేవ చేసుకుంటూ, ఆయన పాద సేవ చేసుకుంటూ, ఆయన వాక్యాలు వింటూ, అనే సేవలో కూడా తర్ఫీదు పొంది మరి ఈరోజు అనేకులకు ఆశీర్వాదకరంగా ప్రభు నన్ను నిలబెట్టాడు. ఈరోజు నంద్యాల పట్టణంలో ఒక గొప్ప సేవకునిగాను అనేక ప్రాంతాల్లో కూడా దేవుడు అద్భుతంగా నన్ను వాడుకుంటున్నాడు. ఈరోజు నేను చెబుతున్నటువంటి మోటివేట్ ఏవైతున్నాయో ఆ యొక్క మాటలు అవన్నీ నా జీవితంలో అనుభవించినవి. అనుభవపూర్వకంగా నేను ఆ ఎమోషనల్గా, అంటే అనుభవించినోడికే కదా తెలిసేది ఆ బాధ ఏంటో, ఆ కష్టం ఏంటో. అలా ఆ ఎమోషనల్గా నేను అనుభవించినటువంటి వాటిని నేను చెబుతున్నప్పుడు చాలామంది యవనస్తులు ఇన్స్పైర్ అవ్వడం, చాలామంది అన్న మీ మాటల ద్వారా నేను తాగుడు మానుకున్నాను, నీ మాటల ద్వారా నా పద్ధతులు మార్చుకున్నానని ఇలా ఎంతోమంది మారిపోయారు యేసుక్రీస్తు సువార్త ద్వారా.
ఓకే. అంటే ఇప్పుడు ఒక చర్చిని రన్ చేసే స్థాయికి మీరు ఎదిగారు.
ఎస్ అండి,
ఆ రోజుల్లో అసలు ఏం లేని ఫుట్పాత్ మీద పడుకునే స్టేజ్ నుంచి ఒక దేవుడి వల్లనే.
అవును,
నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే మీకు బాగా యాక్సిడెంట్ అయింది, కార్ మొత్తము తుక్కు తుక్కు అయిపోయింది, మీకు మాత్రము ఒక దగ్గర ఉన్నారు.
అవును, అవును, రోడ్డు మీద పడ్డాను నేను.
వీడియోస్ చూస్తాం మేము, అది కూడా. ఆ ఇన్సిడెంట్ ఏంటి, దాని నుంచి ఎలా బయటికి వచ్చారు?
ఓకే, నేను ఇదే సంవత్సరం 2024 జనవరి 6వ తారీఖు మంగళగిరి, గుంటూరు దగ్గరలో ఉంటుంది, మంగళగిరి బాప్టిస్ట్ చర్చిలో నాకు ఫస్ట్ సెషన్లో స్పీచ్ ఇవ్వడానికి నాకు ఇన్విటేషన్ ఇచ్చారు. సో నేను నంద్యాల నుంచి తెల్లవారుజామున బయలుదేరాను. అప్పుడు డ్రైవర్ లేరు, ప్రజెంట్ నేనే డ్రైవింగ్లో ఉన్నాను. అప్పుడు ఇన్నోవా క్రిస్టా కారు ఉండేది. ఫస్ట్ సెషన్కి వెళ్ళాలని చెప్పేసి వస్తున్నాను. అయితే అక్కడ వినుకొండ దగ్గర దూపాడు అని ఒక విలేజ్, అక్కడ చిన్న కర్వ్ ఉంది, తర్వాత మంచు పడుతూ ఉండేది. ఆ సమయంలో ఏం జరిగిందో తెలియదు, జస్ట్ కనురెప్ప మూసి తెరిచేలోపు లారీ చేసి కొట్టేసింది నన్ను. లారీ కొడితే స్పాట్లో నేను డ్రైవింగ్ సీట్లో ఉన్నా, మా బాబు పక్కన సీట్లో ఉన్నాడు, వెనక నాతో పాటు ఉన్న పిల్లలు ముగ్గురున్నారు. చాలా స్పీడ్లో ఉన్నది లారీ కూడా స్పీడ్లో వస్తుంది, నేను స్పీడ్లో వస్తున్నాను. సినిమాలో ఎలాగదా తిరుగుతుందో అలా తిరిగింది, రౌండ్గా తిరిగింది. స్పాట్లో అక్కడికక్కడే నేను చచ్చిపోవాలి, చనిపోవాలి, 5 మందిని చనిపోవాలి. అలాంటిది దేవుడు ఆ టైంలో ప్రభు నన్ను చాలా అద్భుతంగా కాపాడాడు. అసలు ఒక రక్తపు చుక్క బయటికి రాకుండా ప్రభు నన్ను కాపాడాడు. ఆ మరణాన్ని కల్లారా చూశాను నేను. ఆ అద్దాలు పగిలి, కారంతా చిత్తు చిత్తు అయిపోయి, ఆ టైంలో మరి ఎటువంటి ప్రమాదం, మరణ ప్రమాదం జరగకుండా ఆ ఇన్సిడెంట్లో నాకు నా కాలు ఏదైతే ఉందో ఆ కాలుకు ఎముక విరిగింది. తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టారు.
అంబులెన్స్ వచ్చింది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్తే నీకు జరిగిన యాక్సిడెంటు ఖచ్చితంగా నువ్వు సంవత్సరం రోజులు అడుగు పెట్టకూడదు భూమి మీద అన్నారు. నడవడానికి కూడా వీల్లేదు, మేజర్ యాక్సిడెంటు, కనీసం నీకు 1 ఇయర్ పడుతుందన్నారు. కానీ దేవుడు 2 నెలలకి నన్ను లేపాడు, నా ఎముకను బలపరిచాడు. ఎందుకంటే దేవుడు చచ్చిన ఎముకలకి జీవం పోసినవాడు, నేను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, నేను ఆరాధిస్తున్నది ఆయన పని మీద నేను వెళ్తున్నాను, గాడ్స్ వర్క్లో నేనున్నాను. సో ఆ యాక్సిడెంట్ తర్వాత కూడా చాలా బాగా నేను అనేకులకు తెలియపరచగలిగాను. ఆ రోజు ఒక సోషల్ మీడియా ఎవరో రిపోర్టర్ ఆ యాక్సిడెంట్ను న్యూస్ ఛానల్ వేయటం, అందరూ చాలామంది సేవకులు తెలుసుకొని దాన్ని నా కోసం ప్రార్థన చేయడం, అలా దేవుడు ఆ యాక్సిడెంట్లో నన్ను చాలా అద్భుతంగా కాపాడాడు. ఆ యాక్సిడెంట్ తర్వాత ఆ యాక్సిడెంట్లో కూడా అంత శ్రమ కలిగినా కూడా ఇది దేవుడిచ్చిన గొప్ప భాగ్యమని ఎంచుకున్నా నేను. అంటే దేవుడి కోసం దెబ్బలు తినడం, దేవుడి కోసం అవమానాలు పడడం, దేవుని కోసం నిందలు పడడం అన్నది అందరికీ రాదా ఛాన్స్, కొందరికి మాత్రమే వస్తుంది. ఆ గొప్ప అద్భుతమైనటువంటి వరం ప్రభు నాకు ఇచ్చాడు. సో ఆ దెబ్బ తగిలినా కూడా నేను దేవునికి స్తోత్రం చెప్పాను, దేవుని మీద బాధపడలేదు. ఎందుకంటే మనిషి జీవితంలో, మన జీవితంలో ఏది జరిగినా మంచి కీడు కూడా దేవుడు దాన్ని మేలుగానే ఉంటుంది, మేలే చేస్తాడు తప్ప కీడైతే దేవుడు అన్యాయం చేయటం అసంభవం. ఏం జరిగినా ఆయన సంకల్పంలోనే ఆయన చిత్తంలోనే ఉన్నది కాబట్టి దేవుడు అద్భుతంగా నన్ను కాపాడాడు, తిరిగి నన్ను బలపరిచాడు. ప్రభు సేవలో మళ్ళీ నన్ను వాడుకుంటున్నాడు.
ఓకే, బాప్తిజం అంటే ఏంటి?
బాప్తిజమం అంటే బైబిల్ ప్రకారం పాతి పెట్టబడుట, తిరిగి జన్మించుట. అంటే ఒక వ్యక్తి యేసుక్రీస్తును అంగీకరించటానికి, ఆ వ్యక్తి బాప్తిసం ఇస్తప్పుడు నీళ్ళల్లో ముంచేసి పైకి లేపుతారు, పైకి తీస్తారు. ఆ పైకి తీసినప్పుడంటే మన పాత జీవితాన్ని అంతా కూడా, మన పాత రోత పాపపు జీవితాన్ని అంతా కూడా యేసు ప్రభు తన రక్తంతో కడిగేసేసి ఇక కొత్త వ్యక్తిగా నేను మనసు మార్చుకొని యేసుక్రీస్తు ప్రభు యొక్క సుబోధల్లో ఆయన లేఖనాల ప్రకారం నేను బ్రతకాలని ఒక కొత్త వ్యక్తిగా తిరిగి జన్మించడం, కొత్తగా మనసు మార్చుకొని ఇంకా పాపం వద్దు, పాత జీవితం వద్దు, నేను దేవునితో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ముంచి పైకి తీస్తారు. దాన్ని బాప్తిసం అంటారు. అది ఎలా ముంచి పైకి తీస్తారో ఆయన నామములు ఎవరైతే అలా బాప్తిసం తీసుకుంటారో వారందరూ కూడా మళ్ళీ తిరిగి యేసుప్రభు ఎలా 3 రోజులు చనిపోయి తిరిగి లేచాడో తను నమ్మిన పిల్లలందరినీ కూడా తిరిగి పునరుద్ధానంలో తిరిగి మళ్ళీ మనందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు.
నెక్స్ట్ ఏంటంటే ఇట్లా బాప్తిజం తీసుకున్న వాళ్ళు కూడా ఆల్కహాల్ తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ వల్ల వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
తప్పకుండా. అయితే దేవుడు చాలా క్షమగల దేవుడు, ప్రేమగల దేవుడు.
ఇప్పుడు బాప్తిసం తీసుకోక ముందు నేను చేసిన ప్రతి పాపానికి, ప్రతి తప్పుకు, ప్రతి మనిషి చేసిన ప్రతి పాపానికి యేసుప్రభు వారు 2020 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనుషులు చేసిన పాపములన్నిటి కోసం ఆయన రక్తము చిందించి ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచి మనుషులందరి పాపాలను క్షమించాడు. అయితే ఇప్పుడు బాప్తీసం తీసుకున్న అంటే, బాప్తీసం తీసుకునేది ఎందుకు అంటే ఇక నుంచి మేము తప్పు చెయ్యం, ఇక నుంచి మేము పాపం చేయం, ఇక నుంచి మేము పవిత్రంగా ఉంటామని దేవునితో ఒక ఒడంబడిక చేసుకొని న్యూ లైఫ్, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. అలా కానీ బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా చాలామంది మళ్ళీ ఆల్కహాల్ తీసుకోవటం, మళ్ళీ పాపం చేయటం, మళ్ళీ లోక సంబంధమైనటువంటి అన్నీ చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటే బాప్తీసం తీసుకొని కూడా మళ్ళీ తప్పు చేస్తే దానికి ఖచ్చితంగా తీర్పు ఉంటుంది. తెలిసి చేసి తెలియక చేసిన వాటన్నిటినీ దేవుడు క్షమించేశాడు. తెలిసి చేసిన తర్వాత తెలిసి మళ్ళీ తప్పు చేస్తే, అంటే ఒక వ్యక్తి తప్పు చేస్తున్నప్పుడు తెలుస్తుంది కదా, మన మనసాక్షి మనకు తెలుస్తుంది నేను తప్పు చేస్తున్నాను అని. అలా తెలిసి తప్పు చేస్తే దేవుణ్ణి నమ్ముకొని కూడా, ఇప్పుడు బైబిల్లో ఆల్కహాల్ తీసుకోకూడదు, అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, ఇవన్నీ శాసనాలు, దేవుడు పెట్టిన నియమాలు. అవి తెలిసి మళ్ళీ తప్పు చేస్తే ఖచ్చితంగా మనం చనిపోయిన తర్వాత క్రీస్తు రాజ్యంలో జడ్జిమెంట్ ఉంటుంది, తీర్పు ఉంటుంది. బాప్తిసం తీసుకున్న తర్వాత నుండి నువ్వు ఎన్ని తప్పులు చేసావు మళ్ళీ ఆ తీర్పు తర్వాతే ఇక పరలోకమా నరకమా అన్నది జడ్జిమెంట్ తర్వాత ఉంటుంది.
సో ఈ క్రిస్టియన్లో చాలా వరకు కొంతమంది ప్రేయర్ చేయడము, ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఎందుకు ఉంటారు?
ఉపవాసము అంటే దేవునితో సహవాసము, దాని మీనింగ్. ఉపవాసం అంటే దేవునితో సహవాసము. ఉపవాసం ఎందుకు ఉండాలి అంటే బైబిల్లో ఒక భక్తుడు పౌలు ఉన్నాడు. తాను నా శరీరమును నలగ్గొట్టి దాన్ని లోపరుచుకొనుచున్నాను అంటాడు. అంటే శరీరంలో రేగుతున్న కామం, క్రోధం, మదం, మోహం ఏవైతున్నాయో వాటిని ఉపవాస ప్రార్థన ద్వారా ఆకలి, దప్పిక ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకునేటువంటి శక్తిని సంపాదించుకోవడం కోసం ఉపవాసానికి వెళ్తాం. అలా ఉపవాసం చేస్తూ మన శరీరంలో రేగుతున్నటువంటి వాంఛలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకునే కెపాసిటీకి, అంటే ఈ జనరేషన్లో కానీ చాలామంది చెడిపోవడానికి కారణం ఏంటంటే మనసులో రేగుతున్నవి, హృదయంలో పుట్టే ఆలోచనలు, ఆ కోరికలను అణుచుకోలేకనే ఈరోజు ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కానీ క్రైస్తవులు దేవునితో సహవాసం చేయటానికి, తర్వాత పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించాలంటే ఖచ్చితంగా ఈ ఫాస్టింగ్ ప్రేయర్ అన్నది కంపల్సరీ చేయాలి. ఉపవాసం అన్నది ఉండాలి. ఉపవాసం ఉంటేనే శరీరం లోబడుతుంది. అలాగే ఆ ఉపవాస ప్రార్థనలో దేవునితో కనెక్ట్ అవుతాం. ఆ దేవునితో కనెక్ట్ అయ్యి ఆ దేవుని దగ్గర నుండి దీవెనలు పొందుకుంటాం. నేను 7 సార్లు 21 రోజు ఉపవాస ప్రార్థన ఉన్నాను. గదిలోకి వెళ్ళి బాడీ హీట్ అవ్వకుండా బటర్ మిల్క్ అంటే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు ఇలా తీసుకొని దగ్గర దగ్గరగా 7 సార్లు 21 రోజు ఉపవాస ప్రార్థనలు ఉన్నాను. అలా ఉపవాస ప్రార్థనలో ఉండి దేవునితో మంచి అనుబంధం కలిగి, దేవునితో మంచి సంబంధం కలిగి, ఆయన శక్తిని పొందుకొని తర్వాత నలుగురికి ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు ఎంతోమందిని స్వస్థపరచటం, మరి నలుగురికి ప్రేయర్ చేసినప్పుడు ఎంతోమంది బాగుపడటం, అలాంటి బలాన్ని, అలాంటి శక్తిని ఉపవాస ప్రార్థనలో సాధించుకుంటాం, సంపాదించుకుంటాం.
మీకు హీలింగ్ పవర్ ఉందని విన్నాం, అది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధం, అసలు అదేంటి?
హీలింగ్ పవర్ అంటే అది స్వస్థపరచు వరం, స్వస్థపరిచే వరం అంటారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి 2020 సంవత్సరాల క్రితం ఆయన నరవతారిగా మనుషునిగా వచ్చినప్పుడు ఆయన ఎంతోమంది రోగులను స్వస్థపరిచాడు. కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని స్వస్థపరిచి తాను ఏ పని నిమిత్తమైతే ఈ భూమి మీదకి వచ్చాడో ఆ పనిని చేసి మళ్ళీ ఆకాశానికి ఆరోహణం అవుతున్నప్పుడు యేసు ప్రభువారు తన శిష్యులకు, ఇదిగో మీరు నా సువార్త ప్రకటించండి, అలాగే మీకు స్వస్థపరిచే వరం ఇస్తున్నాను, నా నామమున మీరు దయ్యాలు వెళ్ళగొడతారు, మరి చనిపోయిన వారిని కూడా మీరు లేపుతారు, ఇలాంటి వరాలను దేవుడు శిష్యులకు అనుగ్రహించాడు. సో ఆ టైంలో ఆయన నామ మహిమార్థమై దేవుడు చాలా అద్భుతమైనటువంటి కృపలను, అద్భుతమైనటువంటి వరాన్ని, స్వస్థపరిచే వరాలను దేవుడిచ్చాడు. అలాగున మేము కూడా దేవుని సన్నిధిలో విశ్వసించి ఉపవాసాలుండి పరిశుద్ధమైన జీవితాలను జీవిస్తూ ఆయనకు మా జీవితాలను త్యాగం చేసుకొని పరిశుద్ధంగా బ్రతుకుతున్నప్పుడు మరి మాకు కూడా తన శిష్యులకు, ఈరోజు ప్రపంచ క్రైస్తవులలో సేవకులు ఎంతోమంది సేవ చేస్తున్నారు చర్చెస్లో, అలా సేవ చేస్తున్న వాళ్ళకు కూడా దేవుడు కొన్ని వరాలు ఇచ్చాడు. ఆ స్వస్థత వలన కొంతమంది ఆత్మలు రక్షింపబడుతున్నాయి, దయ్యాలతో ఉన్నవారు విడుదల పొందుతున్నారు, పిల్లలు లేని వారు, తర్వాత ఎన్నో రకాల వారి విశ్వాసాన్ని బట్టి వారికి విశ్వాసం ఉండాలి, మేము ప్రార్థించాలి. స్వస్థపరిచేవాడు మాత్రం దేవుడు, not a pastor.
okay, Okay.
స్వస్థత ఇచ్చేది దేవుడు.
ఇప్పుడు మీ దగ్గర ఉంది కదా బైబుల్, బైబిల్లో దేవుడు అంటే ఏంటి?
బైబిల్లో దేవుడు అంటే దేవుడు is equal to ప్రేమ స్వరూపి. దేవుడు అంటేనే ప్రేమ అయి ఉన్నాడు, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు చాలా ప్రేమ గలవాడు కనుక మనుషులందరి పాపముల కొరకు ఆయన రక్తం చిందించి మనలందరినీ ప్రేమించి మనందరి కోసం ఆయన చనిపోయి తిరిగి లేచి తన ప్రేమను వ్యక్తపరిచి దేవుడు అంటే ఇలా ఉంటాడు, దేవుని ప్రేమ అంటే ఇలా ఉంటుందని ఆ ప్రేమను చూపించడానికి లోకానికి వచ్చాడు. ఆయన ప్రేమ అయి ఉన్నాడు.
సో యూత్ మొత్తం ఈ రోజుల్లో డిప్రెషన్, లవ్ అని తిరుగుతున్నారుగా, వాళ్ళకేం సమాధానం ఇస్తారు?
చాలామంది యవనస్తులు నిజంగా ఈ టీనేజ్ ఉంటుంది, అంటే 17 సంవత్సరాలు వయసు కలిగిన వాళ్ళు, అంటే మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళు చాలామంది చిన్నపిల్లలు లవ్ అని అసలు దాని నిర్వచనం తెలియక అది లవ్ అనుకుంటున్నారు.
అది లవ్వా మరి లస్టా అదేదో కూడా తెలియని ఏజ్లో పిల్లలు చెడిపోయి జీవితాలను పాడు చేసుకొని చిన్న వయసులో అంటే చర్చికి కూడా చాలామంది యవ్వన బిడ్డలు, అన్నా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, మ్యారేజ్ అయ్యేటట్టు ప్రేయర్ చేయండి అంటే వాళ్ళను నేను మోటివేట్ చేసి, అమ్మ అది తప్పు, అలా చేయకూడదు, దేవుని చిత్తంలో ఒక వ్యక్తి నీతో లైఫ్ పార్ట్నర్ అయ్యి ఉండాలనుకుంటే అది దేవుడు ఖచ్చితంగా సంకల్పిస్తాడు. మరి ప్రేమ అనే పిచ్చులు పడి తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న కలలు ఆశలు భంగం చేసుకోకుండా మీరు ముందు ఒకటి మీరేంతో మీరు మీ గోల్స్ మీరు రీచ్ అవ్వండి. రీచ్ అయ్యి ఆ తర్వాత మీరేంటో మీరు సమాజానికి చూపించుకొని ఆ తర్వాత మీరు ముందుకు సాగిపోవాలి తప్ప ఈ ప్రేమ అనే దాంట్లో పడి మీ జీవితాలను మీరు పాడు చేసుకోవద్దని ఎంతోమందికి నేను యవ్వనస్తులకు హెచ్చరిస్తూ ఉంటాను. ఆ తర్వాత యవ్వనస్తులు కూడా చిన్న వయసులోనే తాగుడు, మట్కాలు, జూదం ఇలాంటి వాటికి కూడా అడిక్ట్ అయిపోయి చాలామంది యవ్వన బిడ్డలు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ యవ్వన వయసులో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోక, తల్లిదండ్రుల మాట వినక, ఎవడు చెప్పిన మాట వినకుండా అంతా నా ఇష్టమనే జీవితాలను సగం సర్వనాశనం చేసుకుంటున్నారు. మరి ఈ యుక్త వయసులో మనం మంచి నిర్ణయాలు తీసుకుంటేనే మన లైఫ్ ఫ్యూచర్ అన్నది బాగుంటుంది.
ఓకే, మీ ఇన్స్టాలో 2 వీడియోలు చూసా, పొలిటికల్ సంబంధించి పెట్టారు. ఏ నాయకుడు గెలుస్తాడు, ఏ రాజు గెలుస్తాడు, ఏ రాజు మనకి ఇదవుతాడు అనేసి. సో ఎవరు గెలుస్తారంటారు?
గెలుపు అన్నది మీరు చెప్పడానికి లేదు, నేను చెప్పడానికి లేదు. పైన భగవంతుడు బైబిల్లో దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంది, మానవుల రాజ్యం పైన దేవుడు అధికారి అయి ఉండి తాను ఎవరిని నిశ్చయించునో అనుగ్రహించునో వారికి అనుగ్రహిస్తాను అని, వారికి అనుగ్రహిస్తాను అని. అంటే ఒక సీఎం అవ్వాలన్నా, ఒక పిఎం అవ్వాలన్నా, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ప్రభుత్వ ప్రజలను పరిపాలించటానికి దేవుడు ముందుగానే కొంతమంది వ్యక్తులను ఏర్పరచుకొని ఉంటాడు. ఆ వ్యక్తులను కూడా బైబిల్లో ఒక మాట ఉంది, ఏ రాజు దరిద్రులకు సత్యంగా న్యాయం తీరుస్తాడో ఆ రాజు సింహాసనం స్థిరపరచబడుతుందని, ఏ రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొని బీదలకు పేదలకు సాయం చేస్తారో న్యాయం చేస్తారో అటువంటి వాళ్ళ రాజ్యం స్థిరపరచబడుతుందని. మరి ఏ రాజులైతే, ఏ ప్రభుత్వ అధికారులైతే పేదలకు బీదలకు సహాయం చేస్తూ ఉంటారో, అలాంటి మనస్తత్వం కలిగి ఉంటారో అలాంటి వాళ్ళను దేవుడు గెలిపిస్తాడు.
మీరు పెట్టిన దానికి కామెంట్స్ కూడా చూసాను, అసలు బాగానే ఉన్నాయి. అండ్ మీరు పొలిటికల్గా ఎందుకు మరి స్పీచ్ ఇచ్చారు?
అంటే రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం క్రైస్తవులమైన మా మీద, అందరి మీద ఉంది. మనం ఏ రాజు రావాలి, ఎవరు సీఎం కావాలి, వాళ్ళందరి కోసం, అధికారుల కోసం మేము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడమే కాకుండా ప్రజలకు ఇలాంటి రాజులు మనకుంటే పేదలకు బీదలకు న్యాయం జరుగుతుంది, దేశం సస్యశ్యామలంగా ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఈ పొలిటికల్గా వాళ్ళ కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది మాకు.
ఇప్పటిదాకా మీరు డీల్ చేసిన కేసెస్లలో సివియర్ కేసు ఎలాంటివి?
ఎక్కువగా చాలామంది లేడీస్ అంటే తమ భర్త వదిలిపెట్టాడనేసి, తర్వాత పిల్లలు మాట వినట్లేదు, ఇలాంటి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి ఎంతోమంది వచ్చి అన్న నా భర్త భయంకరమైన తాగుడుకు బానిసగా ఉన్నాడని, తర్వాత నాకు పిల్లలు పుట్టలేదని నా భర్త నన్ను వదిలేయాలనుకుంటున్నాడు, నా భర్త వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, సో ఇలాంటివి నేను ఫేస్ చేయలేకపోతున్నాను, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను, నా కోసం ప్రార్థన చేయండి అని చాలా మటుకు వస్తూ ఉంటారు. వాళ్ళని అందరినీ మోటివేట్ చేసి, అమ్మ అలా చనిపోకూడదు, ధైర్యంగా మనం ఉండాలా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మనం నిలబడాలా. అలాగే శ్రమలు తీసేయి, ఈ శ్రమ నాకొద్దు, ఈ బాధ నాకొద్దు, ఈ కష్టం నాకొద్దు దేవుడా అని చాలామంది ప్రార్థన చేస్తుంటారు. కాదు కాదు, అలా ప్రార్థన చేయకూడదు. ఎంత శ్రమ వచ్చినా దాన్ని తట్టుకునే కెపాసిటీ నాకు కావాలి, ఎంత బాధ వచ్చినా తట్టుకునే కెపాసిటీ నాకు కావాలని ప్రార్థన చేసుకుని వాళ్ళను ప్రార్థన చేసుకోవాలి అని చెప్పి వాళ్ళను మోటివేట్ చేస్తూ ఉంటాను, బలంగా బలపరుస్తూ ఉంటాను.
ఓకే. ఇప్పుడు చర్చ్ పెట్టడం, చర్చ్ నడిపియడము, అంతా చేయడం అదొక బిజినెసా లేదంటే ఒక పవరా?
బిజినెస్ ఎట్లా అవుతుంది అది? చర్చి ఎప్పుడు బిజినెస్ కాదు అది. బిజినెస్ ఎప్పటికీ
కానుక ఇస్తుంటారుగా.
కానుకిస్తే సొసైటీ ఫామ్ రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. వచ్చిన ప్రతి కానుక కూడా సంఘంలో ప్రజలకు భోజనాలు పెట్టడం, అక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ ఏవైతున్నాయో అవన్నీ సంఘం తరపున సేవలు చేయటం, ఇవన్నీ ఉంటాయి. వాటికి వాటికి ఉంటాయి. Church is not business.
ఇప్పుడు మీ వ్యూవర్స్ కోసము ఒక్కసారి మీ చేతిలో బైబిల్ ఉంది కదా, ర్యాండమ్గా ఒక వాక్యం తీసి చెప్పండి.
యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మీకు అనుగ్రహింపబడునని. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు. మరి అంత ప్రేమగల దేవుణ్ణి మనం కూడా తిరిగి ప్రేమిస్తే మనకు నిత్య జీవం అంటే పరలోక రాజ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు క్రైస్తవులందరి విశ్వాసం ఏంటంటే, ఆయన 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు, మరణించాడు, తిరిగి లేచాడు, ఆకాశానికి ఆరోహణమయ్యాడు, మళ్ళీ వస్తాడు, మధ్యాకాశానికి వస్తాడు. ఆయన కోసమే క్రైస్తవులం అందరం మరి ఎదురు చూస్తున్నాం. మరి అందుకే ఈ లోకాన్ని ప్రేమించక, లోకంలో ఉన్న పాపాన్ని ప్రేమించక, పాపపు జీవితాలకు దూరం వెళ్ళి పరిశుద్ధమైన జీవితాలు జీవించి ఆయన రాకడకు క్రైస్తవులమందరం సిద్ధపడాలని మరి వారందరికీ నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు అప్పట్లో అయితే మీరు డ్రింకరు, విచ్చలవిడిగా ఉండే పర్సన్ సడన్గా లైఫ్ మొత్తం చేంజ్ అవుతుందంటే ఒక బైబుల్ వల్ల.
అవును, అవును.
అవునా? సో అంతకుముందు ఉన్న డిఫరెన్స్ ఎలా ఉంది, ఇప్పుడున్న డిఫరెన్స్ ఎలా ఉంది సరౌండింగ్లో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ?
ఓకే. మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఒకప్పుడు నేను ఆటో తోలేవాడిని. తర్వాత లాడ్జులలో కూడా పనిచేసిన వాడిని నేను. అలాంటి స్థితిలో నుండి ఈరోజు నేను ఈ దేవుని నమ్ముకొని ఇంత బాగుపడి నలుగురికి ఉపయోగకరమైన వ్యక్తిగా ఉన్నప్పుడు చాలామంది నా ఫ్రెండ్స్ కూడా, అరే నువ్వు యేసు స్వామిని నమ్ముకొని యేసు ప్రభుని నమ్ముకొని చాలా బాగుపడ్డావు, నిజంగా దేవుడు. అలా మా ఫ్రెండ్స్ని చాలామంది నన్ను చూసి ఎంతోమంది మారిపోయిన వాళ్ళు ఉన్నారు. మా రిలేటివ్స్లో కూడా చాలామంది అసలు వీడు ఎందుకు పనికిరాడు అనుకున్నాం, అసలు వేస్ట్ అనుకున్నాం, కానీ ఈరోజు ఇంత గొప్ప స్థాయికి వెళ్ళాడంటే ఆ దేవుడు కృప చూపాడు అని చాలామంది కూడా నాకు టెస్ట్ మనీ ఇస్తూ ఉంటారు.
ఓకే. నాకున్న ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు లేడీస్ ఉంటారు కదా ఇంట్లో, మీరు అన్నారు కదా భర్త నన్ను వదిలేశాడు, మా ఆయన తాగుబోతోని. ఇప్పుడు వాళ్ళు బాప్తిజం తీసుకుంటారు, వాళ్ళు చర్చికి వస్తారు, రెగ్యులర్గా ప్రేయర్ చేస్తూ ఉంటారు, భర్త మాత్రం మారనే మారడు. అవునా? ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ అంతా ఏమంటారు అంటే, నువ్వు ఎంత వెళ్ళి దేవుణ్ణి నమ్ముకున్నా కూడా నీ భర్త మారడు అని. దానికి సమాధానం ఏంటి మీది?
ఇప్పుడు భర్త మారినా మారకపోయినా ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు విశ్వసిస్తుంది అంటే తన ఫ్యామిలీ బాగుండాలి, ఆ తర్వాత తన ఆత్మ కూడా నిత్యత్వానికి వెళ్ళాలి. క్రైస్తవ్యం యొక్క బేస్ ఏంటంటే క్రైస్తవం యొక్క పునాది భర్తను మార్చుకోవాలి అంటే తన సత్ప్రవర్తనను బట్టి, భార్య యొక్క సత్ప్రవర్తనను బట్టి భర్త చర్చికి రాకపోయినా కూడా ఆమె ప్రవర్తన సరిగా ఉంటే, ఆమె మారి ఆమె ఇంకా బాగా సత్ప్రవర్తన కలిగినదైతే తన భర్తను తన క్యారెక్టర్ ద్వారా, తన పరిశుద్ధత ద్వారా రాబట్టుకోవచ్చు అని బైబిల్ ఉంది. అంటే విశ్వాసం, ప్రార్థన చేస్తే ఏదో ఒక రోజు దేవుడు మారుస్తాడని. ఖచ్చితంగా మారుతారు, దేవుడు మారుస్తాడు.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్లలో కానీ సోషల్ మీడియాలో కానీ చాలా వరకు కొన్ని ట్రోలింగ్స్ జరిగినాయి. ఎలా అంటే ఒక అతను ఇట్లా హ్యాండ్ పెట్టగానే గ్రూప్ గ్రూప్ కదిలి వాళ్ళకి ఏదో అయిపోయినట్టు కింద పడిపోవడం, ఇవన్నీ అంత నాన్ సెన్స్ చేస్తున్నారు. ఒక దేవుడిది కాస్త తీసుకొచ్చి ఇక్కడ నాన్ సెన్స్ చేస్తున్నారు. వాటిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే పరిశుద్ధాత్మను మర్యాదగా క్రమముగా జరపండి అని బైబిల్లో దేవుని వాక్యం ఉందన్నమాట. అది మర్యాదగా క్రమముగా జరపాలి. కానీ కొన్ని ఆత్మలు అంటే వాళ్ళు పరిశుద్ధాత్మ అని అనుకుంటుంటారు. కింద పడిపోవడం పరిశుద్ధాత్మ అనుకోవడం, ఎగరటం పరిశుద్ధాత్మ అనుకోవడం. పరిశుద్ధాత్మ అంటే ఆత్మైన దేవుడు లోపలికి వచ్చి మనిషిని మారుస్తాడు, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని మారుస్తాడు. ఒకప్పుడు నేను తాగుబోతును, పరిశుద్ధాత్మ నా లోపలికి వచ్చాడు. ఒకప్పుడు నేను ఎవరిని ప్రేమించేవాడిని కాదు, కఠినస్తుని. పరిశుద్ధాత్ముడు నా లోనికి వచ్చిన తర్వాత అందరి మీద ప్రేమను పుట్టించాడు. పరిశుద్ధాత్మ చేసే కార్యాలు ఈ ఇలా ఎగరడము, కింద పడడము, ఇవన్నీ వేరే స్పిరిట్ ఆత్మ నడిపిస్తూ ఉంటుంది. అది కూడా కొంచెం గమనించాలి క్రైస్తవులు.
రీసెంట్లీ క్రైస్తవుల మీద ఎక్కువ దాడులు అవుతున్నాయి కదా, వాటి మీద మీరేమంటారు?
క్రైస్తవులు సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే కొన్ని చోట్ల కొడుతున్నారు, కొన్ని చోట్ల పేడ నీళ్ళు వేశారు, బైబిల్ను కాల్చారు. ఇది డెమోక్రసీ కంట్రీ, ప్రజాస్వామ్య దేశం. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళను ప్రకటించుకోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ క్రైస్తవులను దాడి చేసి క్రైస్తవుల మీద బురద చల్లి ఈ క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని చాలా మతోన్మాద శక్తులు ఇలా ఎంతోమంది క్రైస్తవ్యం మీద ఇలాంటివి జరుగుతున్నప్పుడు బైబిల్లో దేవుని యొక్క వాక్యం మాకు చెబుతుంది, మీ ఎడమ చంప మీద ఎవరైనా కొడితే కుడి చెంప మీద కొట్టమని. ఇలా ఓర్చుకొని క్రైస్తవులు తమ సువార్తను అందిస్తున్నారు. ఇప్పుడు బలవంతంగా ఎవరిని మతం మార్చలేరు. ఇప్పుడు నేను బలవంత పెట్టి మిమ్మల్ని తీసుకొని రాలేను కదా.
అవును.
అది ఎవరి స్వేచ్ఛ, ఎవరి ఇష్టం వారిది అన్నట్లు ముందుకు సాగాలి.
Okay, thank you so much. అసలు మీరు అంత దూరం నుంచి వచ్చి టైంని కేటాయిస్తున్నందుకు.
Thank you very much.
Okay, so చూసారుగా interview. నెక్స్ట్ interview తో మేము ముందుంటా. Signing off Keerthi.